యేసుక్రీస్తు వారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను.
చెప్పండి.
సార్ వందనాలు సార్.
వందనాలండి.
సార్ మాది కడప జిల్లా సార్, రాయచూరు మండలం సార్, మార్కులు సార్.
చెప్పండి.
సార్ మంచి శుభవార్త అందించినందుకు చాలా వందనాలు సార్ మీకు.
వందనాలండి. Thank you, thank you.
అవును సార్, ఈరోజు ఏదో మళ్ళీ రద్దు చేశారంట కదా, వెనక్కి తీసుకున్నారంట కదా అది, అందుకని సార్ చాలా సంతోషం సార్ మీకు పంపించినందుకు YouTube ద్వారా.
అవునండి, అవునండి, అవునండి. thank you pastor గారు, thank you.
సరే.
అయ్యా ప్రెసిడెంట్ సార్,
వందనాలండి.
చాలా సంతోషం. మంచి క్లారిఫికేషన్స్ దేనికి దానికి అప్డేట్ ఇస్తున్నారు తమరు.
Thank you pastor గారు.
నేను పోలవరాన్ని బ్యారేజ్ పోలవరం ఉంటాను సార్.
అలాగండి. మీరు పాస్టర్ గారా?
అవును సార్,
అదే అదే పాస్టర్ గారని దీంట్లో పడింది.
అవును సార్, చాలా సంతోషం.
ఓకే ఓకే.
మొన్న నిన్న నిన్న కూడా బాగా చెప్పారు. తర్వాత మొన్న మన టీడీపీ ఆఫీస్ ఉంది కదండి మంగళగిరి, ఆ మంగళగిరిలో Christians అలౌట్ పెట్టారు. ముందు మన క్రిస్టియన్ ఒక నాయకుడిని పెట్టారు వాళ్ళు, స్వామి దేశానండి. ఆ మొన్న మీరు తమరు ఈ విషయం తెలవగానే ఆయన ఫోన్ చేయగానే ఆయన లోకేష్ గారికి వెళ్ళాడండి.
Very good, very good,
వెళ్ళి ఆ వీడియో పెట్టాను తమరికి.
very good. అట్లాగా
కొంచెం అది కూడా మీకు అందా ఇప్పుడు
చూడలేదండి నేను, ఇప్పుడు చూస్తాను. ఈ నెంబర్కి ఈ నెంబర్ నుంచే పెట్టారా?
ఇది కదండి ఫోర్ డబల్ జీరో త్రీ నుంచి పెట్టాను సార్.
నాకు ఇప్పుడు పెట్టండి, మళ్ళీ నేను చెక్ చేస్తాను.
అలాగే సార్, అందుకని తమరికి సపోర్ట్గా ఉంటుందని తమరు ఇందాక ఇచ్చింది క్లారిఫికేషన్ చాలా బాగుంది.
అవును అవును. Thank you pastor గారు.
ఆ సైతాన్ గారు తర్వాత మన ఈ కోయోడు గురించి గట్టిగా పట్టుకోవాలి సార్ మీరు,
అట్లాగే అట్లాగే.
ఇది చాలా బాగుంది. రెండోది, మీరు ఆ కోయి పాస్టర్ని పెట్టారు కదా ఇంకొక ఆయన స్టీఫెన్ అని, ఆయన ఎక్కడో కాదండి, మా పోలవరం పక్కన ఇటుకల కోట అని.
అవునండి.
అతను యాక్చువల్గా రేడియోలో చాలా కాలం కోయి భాషలో వాక్యం చెప్పాడు సార్. ఆ మీరు తమరు పెట్టిన వీడియో పెట్టిన ఆయన కోయి భాషలో మంచి చాలా కాలం రేడియోలో మాట్లాడాడండి.
Okay okay okay.
అందుకని అది కూడా తెలియజేద్దాం.
ఓకే పాస్టర్ గారు, చాలా సంతోషం.
అలాగే సార్, అలాగే సార్.
మీ పేరేంటి పాస్టర్ గారు?
నా పేరు డేవిడ్ రాజ్ సార్.
డేవిడ్ రాజు గారు. ఓకే అండి, ఇప్పుడు పంపించండి, నా వీడియో కూడా చూస్తాను.
శ్రీమంతుడును అద్వితీయుడును అయినటువంటి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునైనటువంటి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి పేరిట మన Kreesthu విజయం ఛానల్ వ్యూవర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మీరు మన ఛానల్ని ఎంతో ఆదరిస్తున్నారు, బాగా స్పందిస్తున్నారు. మన వీడియోస్ ఇతరులకు కూడా మీరు షేర్ చేస్తున్నారండి. comment చేసినటువంటి వారందరికీ, అలాగే share చేస్తున్న మీ అందరికీ, మరి అలాగే మరి చూస్తున్నటువంటి channel వీక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే మరి చర్చీల విషయంలో మరలా మరి ఇచ్చినటువంటి జీవో వెనక్కి తీసుకోవడం జరిగింది, ఉపసంహరించుకోవడం జరిగిందని ఆ వార్తా కథనం నాకు తెలిసిన వెంటనే మీ దగ్గరికి తీసుకొచ్చానండి. ఆ వీడియో చాలా వైరల్గా మీరు వీక్షిస్తున్నారు, చాలా ధన్యవాదాలు. అట్లాగే ఈ విషయం మీద మరి పెద్దలతో నేను సంభాషించడం జరిగింది. అయితే మరి వైసీపీ హయాంలో ఉన్నప్పుడు నాకు చాలామందితో పరిచయాలు ఉన్నాయి. కానీ మరి టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ పెద్దలతో ఇంకా సరైన పరిచయాలు ఏర్పడలేదు అనే మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంలో మరి మన యొక్క స్టేట్కు సంబంధించి మన క్రిస్టియన్ సెల్కు మరి పార్టీ అధ్యక్షులుగా స్వామిదాస్ గారిని ఏర్పాటు చేయడం జరిగింది అని నేను తెలుసుకున్నానండి. ఒక పాస్టర్ గారు నాకు ఈ విషయాన్ని తెలియజేశారు. ఆయన కూడా మన Kreesthu విజయం channel వీక్షిస్తూ ఉంటారు. మరి ఆకుమర్తి డేవిడ్ రాజు గారు పాస్టర్ గారండి. ఆయన మాటలు కూడా మీకు వినిపిస్తా. విన్నారు కదండి. వీరి ఆధ్వర్యంలో మరి నేను స్వామిదాస్ గారితో మాట్లాడటం జరిగింది. వారు కూడా చాలా సంతోషంగా మన channel వీక్షిస్తానని చెప్పారు. ఆయన కూడా చాలా సంతోషం అండి మీరు ఫోన్లో మాట్లాడటం అని ఆయన కూడా మా సంతోషించడం జరిగింది. అట్లాగే మరి భవిష్యత్తులో ఇంకా క్రైస్తవ సంబంధితమైనటువంటి అంశాల్లో నారా లోకేష్ గారు చాలా మంచి మరి విధానాల్లో ముందుకు కొనసాగుతున్నారండి. అట్లాగే మరి మన సీఎం చంద్రబాబు గారు కూడా మరి ఈ యొక్క ఇజ్రాయెల్ యాత్ర విషయంలో కానీ, ఇంకా పిల్లలకు మరి చదువుల విషయంలో కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇంకా క్రైస్తవ సంబంధితమైనటువంటి వారికి అనేక విషయాలను మనం ప్రవేశపెడదామని నాతో మాట్లాడారని మరి ఈ యొక్క పార్టీ ఆ స్టేట్ అధ్యక్షులైనటువంటి మరి స్వామిదాస్ గారు నాతో మాట్లాడటం జరిగింది. ఆ వారికి కూడా నేను thanks చెప్తున్నానండి. Christian rights organisation A P state అధ్యక్షునిగా వారికి నేను మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను ఆ మరి సభాముఖంగా. రైట్, మంచిదండి. వారు కూడా మరి వెంటనే ఈ విషయాల మీద నారా లోకేష్ గారు కూడా స్పందించారని నేను విన్నానండి. సో కనుక చర్చల మీద అట్లాగా సర్వే చేయటం కరెక్ట్ కాదని మరి లోకేష్ గారు మరి పెద్దలు అందరూ కూడా, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కానీ అట్లాగే చంద్రబాబు గారు కానీ దాని మీద మరి దృష్టి పెట్టి ఇది కరెక్ట్ అయినటువంటి విధానం కాదని దాన్ని ఉపసంహరించినట్లుగా సమాచారం నా దగ్గర ఉంది.
రైట్ అండి. సో ఎనీవే, నేను వారికి మరొకసారి మనస్ఫూర్తిగా మరి తెలుగుదేశం ప్రభుత్వానికి అనండి, లేకపోతే సీఎం గారికి అనండి, అట్లాగే ఉప ముఖ్యమంత్రి గారికి అనండి, మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మన నాయకులైనటువంటి అందరికి కూడా పేరు పేరు వరుసన నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో స్వామిదాస్ గారు ఈ సందర్భంగా రిలీజ్ చేసినటువంటి ఒక వీడియోని మీకు ప్లే చేయాలనుకుంటున్నానండి. సో దాన్ని కూడా మీరు వీక్షించండి. ఓకే అండి, thank you, God bless you.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా పాస్టర్స్కి, సేవకులకు, ప్రతి ఒక్కరికి నమస్కారం. Praise the Lord. నేను ఎందుకు ఈ వీడియో ఈరోజు చేయాలనుకున్నానంటే, గత నాలుగు రోజులుగా చర్చీలపై సర్వే చేయించాలి అని ఒక సోషల్ మీడియాలో ఒక వైరల్ అవుతూ ఉంది. ఆ విషయమై ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఆ సర్వే అనేది ఒక అధికారి పొరపాటు వల్ల రావడం జరిగింది. అది వెంటనే నాకు తెలిసిన వెంటనే నిజమా కాదా అని కనుక్కొని వెంటనే మన విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారి దృష్టికి నేను తీసుకువెళ్ళాను. తీసుకువెళ్ళిన వెంటనే లోకేష్ గారు దాన్ని క్యాన్సిల్ చేయించడం జరిగింది. మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. ఆయన కూడా వెంటనే ఇది కరెక్ట్ కాదు అని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఏదేదైనా జరిగింది, అది మనం వెంటనే కనుక్కొని దానిని క్యాన్సిల్ చేయడం జరిగింది. మొత్తానికి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో క్రైస్తవ మైనార్టీలకు ఏదైనా రక్షణ ఉంది అంటే కనుక ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే. ఎందుకు చెప్తున్నానంటే, గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు law and order Nara Chandrababu Naidu గారు చూసుకుంటారు. ఎందుకంటే ఆయన అంటేనే లా అండ్ ఆర్డర్. రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో అందరూ అన్ని కులాల వాళ్ళు బాగుండాలనే ఉద్దేశం నారా చంద్రబాబు నాయుడు గారిది. అందుకోసము ఏదేమైనప్పటికీ మనం అది క్యాన్సిల్ చేయడం జరిగింది. అది కూడా ఉత్తర్వులు వెంటనే ఆ రోజు ఇచ్చేశారు. ఇందుకు ఇందుకు మూలంగా పాస్టర్స్కి, సేవకులకు నేను తెలియజేది ఏమంటే, ఒక్కటే, అయిపోయింది, ఏదో జరిగింది, పొరపాటు జరిగింది. అది వెంటనే నేను లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళాను, మంత్రి దృష్టికి తీసుకెళ్ళాను. అది క్యాన్సిల్ అయిపోయింది. అది కూడా వచ్చింది. ఎవరిచ్చారో ఆయనే మరి ఇది మెమో రద్దు చేస్తున్నామని పే పేపర్కి ఇవ్వడం జరిగింది. పేపర్ న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. ఏదేమైనప్పటికీ ఆ సమస్య అనేది పోయింది. కాబట్టి దయచేసి వీడియోలు వైఎస్ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది పాస్టర్స్ ముసుగులో కొంతమంది పాస్టర్స్ ముసుగులో ఈ వైరల్ చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అంటే మైనార్టీలు, మైనార్టీలు అంటే తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకు చెబుతున్నానంటే గతంలో మనం చూసుకుంటే గిన జగన్మోహన్ రెడ్డి మన క్రిస్టియన్ కార్పొరేషన్ నిర్వీర్యం చేస్తే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతూనే దానికి నీళ్లు పోసి జీవం తెచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారే. ఎందుకు చెప్తున్నానంటే మొన్న బడ్జెట్లో కూడా మనకు దాదాపుగా విదేశీ విద్య కింద వంద మందికి ఒక సంవత్సరంలో బడ్జెట్ పెట్టాడు. వంద మంది పోవచ్చు మన విదేశీ విద్యకి, ఒక్కొక్కరికి పదహైదు లక్షలు. మరి ఉపాధి కింద మనము సబ్సిడీ లోన్స్ తీసుకుంటే గిన రెండు వేల మందికి బడ్జెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు పదిహేడు వందల యాభై మంది జెరూసలేం యాత్ర పోయే బడ్జెట్ పెట్టాడు నారా చంద్రబాబు నాయుడు గారు. పది కోట్ల రూపాయలు క్రిస్టియన్ భవన్కి శాంక్షన్ చేశాడు. ముఖ్యంగా ఏదంటే మనకు పాస్టర్స్ గతంలో మూడు సంవత్సరాలు మనకు మ్యారేజ్ లైసెన్స్ ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతూనే మూడు రో మూడు నెలలకే దాన్ని మూడు సంవత్సరాలు ఉండేది పది సంవత్సరాలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. దయచేసి నేను పాస్టర్స్కి సేవకులకు ఒక్కటే, ఏదో చిన్న పొరపాటు జరిగింది కాబట్టి అది వెంటనే మనం దృష్టి లోకేష్ సారు మంత్రి దృష్టికి తీసుకుపోయాం కాబట్టి ఆ సమస్య అయిపోయింది. దయచేసి ఎవరే కానీ వీడియోలు కానీ ఈ ఎటువంటి సోషల్ మీడియాలో పెట్టొద్దని నా చిన్న మనవి. ఎందుకంటే మా ఇప్పుడు సమస్య అయిపోయినా కూడా మనం దాన్ని వైరల్ చేస్తే అది బాగుండదు. క్రైస్తవులంటే ఒక క్రమశిక్షణకు మారు మారుపేరు. అలాంటిది మనము సమస్య తీరిపోయినా కూడా మళ్ళా దానిని వైరల్ చేయడం అంటే కరెక్ట్ కాదు. దయచేసి సమస్య అయిపోయింది కానీ ఏ ఊరే కానీ వైరల్ చేయొద్దండి అని నేను చేతులారా మీకు పాస్టర్స్కి సేవకులకు నమస్కారం చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఏదైనా మీ దృష్టికి వస్తే నాకు తెలియజేయండి. నేను లోకేష్ గారు వెరీ క్లారిటీగా ఉన్నారు ఆయన. ఎందుకంటే పాదయాత్రలో ప్రతి జిల్లాలో పాస్టర్స్ని కలిశాడు నారా లోకేష్ గారు. కలిసి వాళ్ళ సమస్యలు తెలుసుకొనే ఈరోజు బ బడ్జెట్ రూపొందించడం జరిగింది. ఇంకా మనకు రేపు సంవత్సరం ఇంకా ఎక్కువ బడ్జెట్ వస్తుంది. గౌరవవేతనం కూడా పాస్టర్స్కు మూడు నెలలు ఈ నెలలోనే పడుతుంది. అంటే ఏదైనా సంక్షేమం ఇవ్వాలి అంటే కన్నా ఒక్క తెలుగుదేశం పార్టీ, ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారే. మీరు ఎక్కడైనా ఇరవై తొమ్మిది రాష్ట్రాలలోకి వెళ్ళి అడగండి, విదేశ విద్యకు కానీ, జెరూసలేం యాత్రకు కానీ, ఉపాధి హామీ కింద సబ్సిడీ లోన్స్ కానీ, క్రిస్టియన్ భవన్ ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఎక్కడైనా క్రిస్టియన్ భవన్ ఉందా కనుక్కోండి. ఎందుకు ఇచ్చాడు నారా చంద్రబాబు నాయుడు? మన మీద గౌరవం ఉండి మైనార్టీలు మైనార్టీలు క్రైస్తవులు కూడా వాళ్ళకి ఏదైనా చెయ్యాలి అనే దృక్పథంతో మనకు రెండు ఎకరాలలో గుంటూరులో నడిబొడ్డున, విజయవాడకి గుంటూరుకు నడిబొడ్డున రెండు ఎకరాలలో ఆ రోజు పదహారు కోట్లు ఇచ్చి మళ్ళా అది జగన్మోహన్ రెడ్డి అస్సలు పట్టించుకోకుండా ఐదేళ్లలో వస్తూనే సీఎం అవుతూనే పది కోట్లు శాంక్షన్ చేశాడు. ఇవన్నీ మనకు నారా చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు కాబట్టి మనం ఆయనకు చాలా కృతజ్ఞతలై ఉండాలి. ఏదైనా మీ దృష్టికి ఇంకొకటి ఏదైనా సమస్య వచ్చిందంటే నా నా దృష్టికి తండి, నేనున్నాను రాష్ట్ర అధ్యక్షునిగా. నేను తప్పకుండా మన నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్తాను. మన మంత్రి మైనార్టీ శాఖ మంత్రులు ఫరూక్ గారు ఉన్నారు, ఆయన దృష్టికి కూడా తీసుకుపోతాను. చేసే వాళ్ళు ఉన్నారు. మనకి ఏదో చిన్న ఒక్కొక్కసారి పొరపాటు జరుగుతుంది, ఆ పొరపాటును మనం సరిదిద్దుకొని వెంటనే దాన్ని సమస్యను దాన్ని అంతం చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ దయచేసి ఎవరే కానీ వీడియోలు వైరల్ చేయొద్దండి. మనం మనము బాగుండాలి, మన కమ్యూనిటీ బాగుండాలి, నా కోరిక అదే. మన కమ్యూనిటీ బాగుండాలి, అందరూ పైకి ఎదగాలి అనే ఉద్దేశంతోనే నేను ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారి కోరిక కూడా అదే, క్రైస్తవులు బాగా ఎదగాలి ఎదగాలి. ఎందుకంటే ఆయన ఎక్కడైనా మీటింగ్లో చెప్పేదంటే ఒక సోషల్ సర్వీస్ ఇచ్చేది ఎవరు అంటే క్రైస్తవులే అని చెప్తాడు నారా చంద్రబాబు నాయుడు గారు. నేను రెండు మూడు పాస్టర్స్ మీటింగ్ పెట్టాను. ఆ పాస్టర్స్ మీటింగ్లోనే నారా చంద్రబాబు నాయుడు చెప్పారు కాబట్టి తప్పకుండా మీరు దయచేసి ఇంకా ఆ చర్చిల మీద సర్వే అనేది దాన్ని మేము రద్దు చేసినారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరన్నా కానీ సోషల్ మీడియాలో వైరల్ చేయొద్దండి. ఇదే నా మనవి. Thank you.
యేసు ప్రభువుని అంగీకరించకపోతే ఆ వ్యక్తి ఖచ్చితంగా నిత్య నరకానికి వెళతాడు, according to the our holy Bible.
ఉమ్. యేసు ప్రభుని నమ్మితేనే జీవితాలు మారిపోతాయి అంతే.
మారిపోతాయి, బ్రతుకులు మారుతాయి.
నమ్మకపోతే నమ్మకపోతే
నమ్మకపోతే బ్రతుకులు ఎన్నటికీ మారవు. నా బొట్టుడు ఎవడే కూర్చున్నారే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి. మోదీ గారు అట్లా అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఏ ఎవడరా అండి, నేను ప్రధాని భారతదేశానికి అంటాడు ఆయన.
ఉమ్.
సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభువే. అందుకని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు.